రామ సీత కాళ్ళు పట్టుకుని బోర్న ఏడ్చేస్తుంది. అయితే సీత ఏమైంది రామ అని తనని దగ్గరికి తీసుకుని లేపుతాడు. అయితే అక్కడ ఏం జరుగుతుందంటే, సార్ ఇన్నాళ్ళు మీరు ఏమైనా మాట్లాడుతుంటే నేను తట్టుకోలేకపోయాను, భరించలేకపోయాను. ఎందుకనంటే ఈరోజు సిరి బాధ చూసి నేను త మీరు చేసిన త్యాగాన్ని మర్చిపోలేకపోతున్నాను. మీలాంటి గొప్ప వ్యక్తులు మరొకరు ఉండరు సార్ అంటూ సీత మీద ప్రే రామ నిజమైన ప్రేమను పెంచుకుంటుంది. మనందరం అనుకుంటాం ప్రేమ అంటే అందంగా ఉండాలి, ఆకర్షణీయంగా ఉండాలని. కానీ ఎదుటి వాళ్ళ వ్యక్తిత్వం, ఎదుటి వాళ్ళ మనస్సు చూసి మనం తెలియకుండానే ప్రేమలో పడిపోతాం. అయితే ఇక మరుసటి రోజు ఇక సీత ఏమో రామ పడుకుంటే పాపం తను డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఈ అంటాడనమాట. వదిలేస్తే కానీ తన అందం ఒక కవిత్వం రాసేలాగా చేస్తుంది. ఎందుకంటే రామాను మనస్ఫూర్తిగా ఇష్టపడ్డ సీత తన అందాన్ని చూసి కూడా మోహించిపోతాడనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.